కొండారెడ్డి గత కొన్ని రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం అధ్యక్షుడిగా ఎన్నికలకు ముందు ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి కానీ, అమ్మఒడి అంటే తల్లికి వందనం సంబంధించి కానీ, హాస్టల్లో దుస్థితుల గురించి కానీ, జరుగుతున్న అదేవిధంగా మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు సంబంధించి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం తీసుకున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, విద్యారంగంలో ప్రజా ప్రజా వ్యతిరేక తీసుకున్న వ్యతిరేక నిర్ణయాలకి వ్యతిరేకంగా కొన్ని కార్యక్రమాల్లో కొంచెం అగ్రెసివ్గా పాల్గొనడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు మొన్న అరెస్ట్ చేసిన సమయంలో కొంచెం ఇందాక చూశారు మీరు విజువల్స్ లో, కొండారెడ్డి గారి కొండారెడ్డి వాళ్ళ ఫాదర్ సూర్యనారాయణ రెడ్డి గారు కూడా పక్కన ఉన్నారు. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి Visakhapatnam task force police station correct గా three point one kilometre. Kondareddy పట్టుకెళ్లిన ఓలా స్కూటర్ ఏదైతే ఉందో అది వాళ్ళ ఫాదర్ పేరు మీద ఉంది. ఆయనకి దాని జీపీఎస్ ట్రాకింగ్ ఉంది. ప్రతి రైడ్ కూడా స్విచ్ ఆన్ చేసి ఆఫ్ చేసిన దగ్గర నుంచి కూడా రైడ్ రికార్డ్ అవుతుంది. ఏడు గంటలకి కొండారెడ్డి ఇంటి దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత కరెక్ట్ గా three point one kilometre Google Maps లో కూడా రికార్డ్ అయ్యి ఉంది. టాస్క్ ఫోర్స్ పోలీస్ స్టేషన్ దగ్గర మార్నింగ్ ఆగింది. తర్వాత మూడు యాభై తొమ్మిది మధ్యలో పదకొండు పాయింట్ వన్ కిలోమీటర్ ఆ ఓలా వెహికల్ విశాఖపట్నంలో అటు తిరిగి ఇటు తిరిగి ఇందాక ఎఫ్ఐఆర్ లో చూపించినట్టు ఏడు పదిహేనుకి కొండారెడ్డిని అరెస్ట్ చేస్తే అన్ని ఆధారాలతో సహా ఉంటే ఎవిడెన్స్ కూడా ఇచ్చింది ఐటీడీపీ వాళ్ళే. ఐటీడీపీ వాళ్ళు ఫేస్బుక్ లో ఒక వీడియో పెట్టారు. ఆ వీడియోలో వెనకాల కిన్నెరా థియేటర్ పక్కన ఒక టైర్ షాప్ కు సంబంధించిన హోర్డింగ్ ఉంది. మనం ఆ విజువల్స్ వాళ్ళ తల్లిదండ్రులు చూస్తే అది అక్కడ అరెస్ట్ చేసింది కొండారెడ్డి. క్లియర్ గా ఒక డీసీపీ డీసీపీ స్థాయిలో ఉన్న అధికారి ప్రెస్ మీట్ పెట్టి మూడో తారీఖున వీళ్ళందరినీ కూడా ప్రెస్ ముందు సబ్మిట్ చేసినప్పుడు మేము సో అండ్ సో టైంలో రైల్వే న్యూ కాలనీలో ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో పట్టుకున్నామని వాళ్ళు వివరించడం జరిగింది. అంటే పూర్తిగా ఈరోజు పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా టీడీపీ సోషల్ మీడియా కోసం, ఐటీడీపీ కోసం పనిచేస్తున్నట్టు మీరేమో అరెస్ట్ ఏమో నాలుగు ముప్పై నుంచి ఆరు మధ్యలో జరిగిందంటారు. ఇలా లెవెన్ థర్టీ ఫైవ్ నుంచి టీవీ ఛానల్స్ లోని లేకపోతే సోషల్ మీడియాలోని కొండారెడ్డి అరెస్ట్ అని పోస్టులు పెట్టి మా పార్టీలో ప్రముఖంగా ఉన్న ప్రజల్లో పేరు ప్రఖ్యాతులున్న నాయకుల గురించి వాళ్ళ ఫోటోలతో అటాచ్ చేసి చూపిస్తూ ఉంటారు.